Global star అనే ట్యాగ్ వచ్చిన దగ్గర నుంచి మెగా హీరో రామ్ చరణ్ కంప్లీట్గా ప్రెషర్లో కనబడుతున్నాడు. RRR cinema తర్వాత ఆచార్య సినిమా షాక్ ఇచ్చింది. ఆ సినిమా రాజమౌళి సెంటిమెంట్ కారణంగా ఫ్లాప్ అయిందని ఫ్యాన్స్ కాస్త సైలెంట్ అయ్యారు. కానీ రీసెంట్గా వచ్చిన గేమ్ చేంజర్ సినిమా కొట్టిన దెబ్బకు మైండ్ బ్లాక్ అయింది మెగా ఫ్యాన్స్కి. ఇప్పుడు రామ్ చరణ్ ఎలాగైనా సరే హిట్ కొట్టి మెగా ఫ్యామిలీని తలెత్తుకునేలా చేయాలని ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ టైంలో సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ ఒక సినిమాను ఫైనల్ చేశాడు. ఈ సినిమా షూటింగ్ రీసెంట్గా మైసూర్లో జరిగింది. ఇక హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ స్టార్ట్ అవుతోంది. ఈ టైంలో ఈ సినిమా టైటిల్ గురించి సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరుగుతోంది. రామ్ చరణ్ కెరియర్లో 16వ సినిమా ఇది. అయితే ఈ సినిమాను జూనియర్ ఎన్టీఆర్ నుంచి రామ్ చరణ్ లాక్కున్నట్లు వార్తలు వస్తున్నాయి. RRR cinema తర్వాత జూనియర్ ఎన్టీఆర్ బుచ్చిబాబుతో ఒక సినిమా చేయాల్సి ఉంది. అప్పట్లో ఈ ప్రాజెక్ట్ వర్క్ కూడా స్టార్ట్ అయినట్లు ప్రచారం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా బుచ్చిబాబు డైరెక్షన్లో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నారని వార్తలు కూడా వచ్చాయి. ఇక ఇది ఒక స్పోర్ట్స్ డ్రామా అని అప్పట్లో సోషల్ మీడియాలో హడావిడి జరిగింది. కానీ ఎన్టీఆర్ ఆ ప్రాజెక్ట్ చేయలేదు. అదే టైంలో బుచ్చిబాబు రామ్ చరణ్తో ఇంకొక ప్రాజెక్ట్ ప్లాన్ చేసుకుంటున్నాడని ప్రచారం మొదలైంది. కానీ ఆ సినిమాను ఎన్టీఆర్ చేయకుండా రామ్ చరణ్ లాక్కున్నాడని వార్తలు వస్తున్నాయి ఇప్పుడు. దీని వెనుక బలమైన కారణం ఉంది. గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అవుతుందని ముందే ఊహించిన రామ్ చరణ్ ఎలాగైనా సరే బుచ్చిబాబు దగ్గరున్న కథ తాను చేయాలని స్వయంగా ఎన్టీఆర్ను ఒప్పించాడు. సుకుమార్ కూడా బుచ్చిబాబును ఒప్పించడంతో ఈ కథ రామ్ చరణ్ నుంచి ఎన్టీఆర్కి వచ్చింది. ఇక ఈ సినిమా టైటిల్ కూడా పెద్ది అని అప్పట్లో ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ టైటిల్ను మార్చి సినిమా షూటింగ్ను కంప్లీట్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని రామ్ చరణ్ కూడా చాలా పట్టుదలగా కనబడుతున్నాడు. Mythri movie makers, Sukumar writing సమర్పణలో వృద్ధి సినిమాస్పై వెంకట సతీష్ కిలారు ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు. అటు ఎన్టీఆర్ కూడా బిజీగా ఉండడంతో ఈ ప్రాజెక్ట్ను రామ్ చరణ్కు ఇచ్చేసినట్లు చర్చ జరుగుతోంది.